అందరికీ నమస్కారం. నేను మీ sanapala suresh kumar. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చింది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని కుప్పిలి ఏదైతే మోడల్ స్కూల్ ఉందో, high school plus junior college ఉందో, దానిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి 10వ తరగతి పరీక్షల్లో మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక 15 14 మంది ఉపాధ్యాయులు సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే ఒక ఐదుగురు స్టూడెంట్ని డిబార్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ 25 విద్యా సంవత్సరానికి ఇంకా పరీక్షలు రాయడానికి కూడా అవకాశం లేదు. దీనికి అసలు ఏం జరిగింది, దీని తెర వెనుక కథ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఏ ఫిర్యాదు మేరకు విద్యాధిక శాఖ అధికారులు రైడ్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది అనే విషయాల మీద అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, వీళ్ళని ఇలా విడిచిపెట్టేస్తే విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయడానికి సాక్షాత్తు గురువులే తయారైతే మరి రేపటి భవిష్యత్తుకి కారణం అంటే చదువుకున్న విద్యార్థులు నష్టపోతారు. ఇలా చదువు రాకుండా మరీ విద్యను కూడా విపరీతమైన జీతాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయ్యి ఉండి కూడా ఏమి ప్రైవేట్ కళాశాలలో తక్కువ జీతానికి పనిచేసి ఏదో ఇబ్బంది పడింది కాదు, లక్షల్లో జీతాలు తీసుకొని ఈరోజు విద్యార్థులకు కూడా మోసం చేసే పరిస్థితిలో ఉపాధ్యాయులు ఉండడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గం కుప్పిలి మోడల్ స్కూల్లో ప్రతి సంవత్సరం ట్రిపుల్ ఐటీకి ఏదైతే 10th class base మార్కుల నుంచి గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వెళ్తే ట్రిపుల్ IT అటు నూజివీడ్ కానీ శ్రీకాకుళం కానీ ట్రిపుల్ ఐటీల్లో సీట్లు వస్తాయి మెరిట్ని ఆధారంగా అని చెప్పేసి చాలామంది వాళ్ళ పిల్లల్ని ట్రిపుల్ ఐటీలో వెళ్ళిపోతే వాళ్ళకి ఏదో భవిష్యత్తు ఉంటుంది, అటువంటి క్యాంపస్ సెలక్షన్స్లో సెలెక్ట్ అయిపోతారు, వాళ్ళ చదువుకి ఇంకా తిరగలేదని చెప్పేసి ఉద్యోగాలు లంచాలు ఇచ్చి కొనడం చూసాం. కానీ ఇప్పుడు ఏదైతే 10వ తరగతి పరీక్షలు ఉన్నాయో 2024-25 సంవత్సరానికి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పరీక్షల్లో కూడా లంచాలు ఇచ్చి ఉపాధ్యాయుల్ని కొనేసి చదువు చెప్పి విద్యా బుద్ధులు నేర్పి మంచి బుద్ధులు నేర్పాల్సినటువంటి గురువులు కూడా తల్లి తండ్రి గురువు అంటారు. తల్లి తండ్రి తర్వాత గురువు అనేదానికంటే తల్లి తండ్రి కంటే ముందే గురువు అనడం ప్రస్తుత రోజుల్లో ఉంది. కడుపుకి కూలి చేసుకునేటటువంటి తల్లిదండ్రులు కూడా ఈరోజు పిల్లల భవిష్యత్తులు బాగోవాలని చెప్పేసి ఒక ప్రైవేట్ కంపెనీల్లో కానీ బయట కూలి పనులు చేసుకునే చాలామంది ఈ ప్రభుత్వ స్కూల్లో చదివించి లేదా ప్రైవేట్ స్కూల్లో విపరీతం వేలకు వేల ఫీజులు కట్టి చదివిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు లక్షల కొలది జీతాలు తీసుకొని ఈరోజు ఒక మనిషి దగ్గర 50,000, 40,000, 30,000 డబ్బులు తీసుకొని ఈరోజు మాస్ కాపీయింగ్కి పాల్పడడానికి విద్యార్థులకి వీళ్ళే ప్రేరేపించడం, ఉపాధ్యాయులు డబ్బులు తీసుకొని మాస్ కాపీయింగ్ చేయించడం, ఇది ఎక్కడికి దారితీస్తుంది? విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి గురువులే ఇటువంటి చెడుదారిని చూపిస్తుంటే ఎక్కడి నుంచి ఇప్పుడు ఏదైతే ఇటువంటి దొడ్డిదారి ద్వారా సీట్లు సంపాదించుకొని ట్రిపుల్ ఐటీలో కానీ మరో దగ్గర మరో దగ్గరకు వెళ్ళినప్పుడు వీళ్ళ బిహేవియర్, చదువు రాని వల్ల పిల్లల బిహేవియర్ ఎలాగుంటుందండి? ఈ దొడ్డిదారి అనేది ఎప్పుడో అలవాటు అవ్వడం కాదు. ఒక గురువు అయ్యా నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పాల్సినటువంటి గురువు ఒక దొడ్డిదారిలో డబ్బులు తీసుకొని వాళ్ళే బాత్రూంలో స్లిప్పులు అరేంజ్ చేసి, లేకపోతే ముఠాలుగా మారి కొన్ని వచ్చిన క్వశ్చన్ పేపర్స్ నుంచి స్లిప్పుల్లా చేసేసి డబ్బులు తీసుకొని ఇచ్చి పరీక్షలు రాయించడం. ఏదో ఫిర్యాదులు వచ్చి కొంతమంది పిల్లలు డిఈఓలకి వాళ్ళకి ఫోన్లు చేసిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ ఏదైతే ఈ మోడల్ స్కూల్ నుంచి ఎక్కువ మందికి సీట్లు రావడం, వాటన్నిటి మీద వాళ్ళు దృష్టి పెట్టి ఒకేసారి 4 బృందాలుగా ఏర్పడి రైడ్ చేయడం జరిగింది. స్క్వాడ్ టీములు చేసినప్పుడు అక్కడ ఇటువంటి విషయం జరగడం, అదే డిఈఓ గారు తన పై అధికారికి ఫోన్ చేసి చెప్పడం, వారు వెంటనే వెనక్కి తిరిగి చూసేది లేదు, ఉపాధ్యాయులను సస్పెండ్ చేయండి అని చెప్పడం, ఇవన్నీ మంచి పరిణామాలే. కాకపోతే ఒక లంచం తీసుకున్న ఉద్యోగి వేరు. ఈరోజు ఒక 10 సంవత్సరాలు, సుమారు 12-13 సంవత్సరాలు ఇప్పుడు చదివితే 10వ తరగతికి వస్తున్నారు. ఈ 10వ తరగతిలో ఈ 10th class వరకు చదివితే వీళ్ళ నాలెడ్జ్ ఎలా ఉంది, దీని నుండి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఒక పరీక్ష ద్వారా రేపు ఇంటర్మీడియట్ లేదా ఒక ఇంకోటో ఇంకోటో చేసుకోవడానికి పిల్లలకి ఇది ఒక ఫౌండేషన్ మార్క్. ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాసే టైంలో ఇటువంటి డబ్బులు తీసుకోనో లేకపోతే ఇంకోటి చేసో ఉపాధ్యాయులు ఇటువంటి పని చేస్తే రేపు వాళ్ళు ఎలా చదువుకోవడానికి ఎటువంటి కారణం? ఒక పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ చనిపోయినప్పుడు, లేకపోతే ఏదైనా ఒక రాజకీయ నాయకుడి మీద వివాదం జరిగినప్పుడు, లేదు ఇంకో రకంగా ఒక రాజకీయ నాయకుడిని ప్రశ్నించినప్పుడు లేదా స్పందించకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి పిల్లల తల్లిదండ్రులైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత దీన్ని పూర్తిగా ఖండించండి. దీని మీదకి రేపు పిల్లల భవిష్యత్తుల్ని ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు. ఈరోజు 50,000 లంచాలు ఇస్తున్నారంటే పిల్లలు టీచర్స్తో మాట్లాడుకునేది కాదండి, ఇదేం 100 50 కాదు. 50,000 రూపాయలు ఇచ్చేసి ఈరోజు పరీక్షలు రాస్తున్నారంటే తల్లిదండ్రులు పూర్తిగా దొడ్డిదారులు. అంటే తమ కొడుక్కి చదువు రాకపోయినా పర్వాలేదు, ఇంకోటి జీవితాలు నాశనం అయిపోయినా పర్వాలేదు, ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారంటే వాళ్ళు పూర్తిగా పిల్లల్ని చాలా ఈ దీనిగా ప్రైవేట్ స్కూల్లో చదివించుకోలేక, ఫీజులు కట్టలేక, లేదా మోడల్ స్కూల్స్లో సీట్లు సంపాదించుకొని వాళ్ళు చదువుతున్నప్పుడు ఇలా డబ్బులు ఇచ్చేసి ఇంకోటి చేసి ఇంకోటి చేసి ఇలా దొడ్డిదారుల్లో తల్లిదండ్రులకు కనీసం సిగ్గు ఉండాలి కదండి.
మన పిల్లల భవిష్యత్తు మనకి మనమే, మన పిల్లలకి మనమే దొంగతనాలు నేర్పిస్తే రేపు భవిష్యత్తులో వాళ్ళు మంచి పనులు చేయమంటే ఏం చేస్తారు చెప్పండి? దీని మీద ఏ అయితే ఈ 14 మందిని సస్పెండ్ చేశారో వాళ్ళని సస్పెండ్ చేయడం కాదండి, వాడికి ఆ ఉపాధ్యాయులు ఏదైతే ఉందో ఉపాధ్యాయులు అనే వాళ్ళకి అది 1వ తరగతి చదవచ్చు, 10వ తరగతి చదివి మానేయచ్చు, ఎవరైనా సరే తల్లి తండ్రి తర్వాత గౌరవం ఇచ్చేది గురువుకే. ఇటువంటి పనికి మాలిన పనులు చేసిన ఈ పనికి మాలిన వెధవలు ఎవరైతే ఉన్నారో ఈ పనులు చేస్తున్నటువంటి ఒక్క ఇక్కడ దొరికారు, ఇక్కడే కాదు ఇంకా చాలా దగ్గరలో ఎక్కడైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడి లేదా స్కూల్లో చదువు చెప్పడం చేతకాక ర్యాంకుల కోసం ఇలా మాస్ కాపీయింగ్కి వాళ్ళకే ప్రోత్సహించడం ఇటువంటివి చేసినటువంటి పనికి మాలిన ఉపాధ్యాయుల కోసం మాట్లాడుతున్నానండి. గురువు అంటే మన విజయనగరంలో చూసాం, తప్పు చేసి చదవకపోతే గుంజీలు తీసినటువంటి ఒక ఉపాధ్యాయుని చూసాం. అటువంటి వారిని చూస్తే ఉపాధ్యాయులు అంటే గౌరవం. ఇటువంటి పనికి మాలిన ఉపాధ్యాయుని సస్పెండ్ చేయడం కాదండి, దీనిలో ఎటువంటి రాజకీయ జోక్యం ఎవరు కూడా, ఎవరు చుట్టమున్నా బంధుకున్నా సరే తప్పు తప్పేనండి. ఇటువంటి వాటిలో ఎటువంటి జోక్యం దయచేసి ఉండకూడదు. పిల్లల తల్లిదండ్రులు ఈ ఒక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా డిమాండ్ చేయాలి. ఏదైతే ఈ ఉపాధ్యాయులు ఉన్నారో ఇటువంటి ఉపాధ్యాయులను సస్పెండ్ కాదు, బహిరంగంగా రాష్ట్ర ప్రభుత్వం ఉరి తీసినా సరే తప్పేమీ లేదు. దీని మీద విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు పూర్తి నివేదిక తీసుకురావాలి. రేపు ఇటువంటి తప్పు చేయాలంటే ప్రతి ఉపాధ్యాయుడు కూడా భయపడేటట్టుగా వీళ్ళ మీద తీసుకునే చర్యలు ఉండాలి. అంతేగాని ఏదో తూతు మంత్రంగా ఒక 6 నెలలు 3 నెలలు సస్పెండ్ చేసి మళ్ళీ వాళ్ళు వస్తే దొంగతనం నేర్చి ఏదైనా దొంగతనం చేయొచ్చు తప్ప ఒక గురువు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పరీక్షల సమయంలో ఏదో కొంత సహకరించడం వేరు. వాళ్ళే పూర్తిగా లంచాలు తీసుకొని డబ్బులు తీసుకొని ట్రిపుల్ IT సీట్ల కోసం వాళ్ళకి ర్యాంకులు వచ్చినట్టు చేస్తే తరువాత కష్టపడి సంవత్సరం చదివి నానా బాధలు పడి వాళ్ళు చదివిన పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ బాధ ఎవరు తీరుస్తారంటే కష్టపడిన వారికి సీట్లు రావు. ఇటువంటి పనికి మాలిన పనులు చేసి ఇటువంటి చర్యలకు ప్రేరేపించినటువంటి ఉపాధ్యాయులకి బహిరంగంగా చెప్పులు మెడలో వేసి శ్రీకాకుళం నడిబొడ్డున ఊరేగించాలని డిమాండ్ చేస్తున్నాము. డిఈఓ గారికి కూడా కోరుతున్నాము. ఇటువంటి వ్యక్తులు మళ్ళీ ఉపాధ్యాయులు అని పేరు పెట్టుకొని ఏ ప్రభుత్వ స్కూల్లో కూడా అడుగు పెట్టకుండా మీరు తీసుకునేటటువంటి చర్యలు ఉండాలి. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి, విద్యాశాఖ కమిషనర్ గారికి, ఏదైతే ఈ జిల్లా మంత్రి గారు ఉన్నారో మీరు కూడా దీని మీద సరైన నివేదికతో నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా మీరు తీసుకునేటటువంటి చర్యలు ఉంటే రేపు ఇటువంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా మీరు చూసుకుంటారని, ఇటువంటి పనికి మాలినటువంటి ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో వీళ్ళకి తీసుకునే చర్యలు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఉపాధ్యాయుడు కూడా తప్పు చేయాలి అంటే భయపడేలా ఉండాలని కోరుకుంటూ, ఏ అయితే కష్టపడి చదివేటటువంటి విద్యార్థులు బీసీ, ఎస్సీ ఇంకోటి ఇంకోటి కులంతో సంబంధం లేకుండా ఇప్పటికే రిజర్వేషన్ల వల్ల ఎంతో మెరిట్ ఉన్న వారికి సీట్లు దొరకకపోతుంటే ఇంకా ఈ పనికి మాలిన తనం వల్ల ఇంకా ఉంటే ఎవరికి చెప్పండి? ఇటువంటి చర్యలు ఉపాధ్యాయులు కూడా చేయడం చాలా తప్పు. దయచేసి ఇటువంటి చర్యలు చేపట్టద్దు. మీకు బ్రతిమలాడుతున్నాం. ఒక సంవత్సరం మొత్తం రాత్రి పగలు నిద్ర లేకుండా చదివి సీట్ల కోసం లేకపోతే ఇంకోటి ఇంకోటి మార్కుల కోసం కష్టపడిన వారికి మార్కులు రాకుండా ఇలా మాస్ కాపీయింగ్కి మీరే ప్రోత్సహిస్తే ఎలా అండి? దయచేసి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఉపాధ్యాయుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.